మునుపటి ఎపిసోడ్లో హస్తినాపుర రాజు శంతనుడు గంగాదేవిని వివాహం చేసుకుని ఆమె కుమారులను గంగలో కలుపుతున్న దృశ్యాన్ని అర్థం చేసుకోలేక బాధపడ్డాడు. చివరికి వసువుల శాపం గురించి వెల్లడించిన గంగాదేవి దేవవ్రతుణ్ణి రాజుకు అప్పగించి తను వెళ్ళిపోతుంది. శంతనుడు దేవవ్రతుణ్ణి హస్తినాపురానికి యువరాజుగా చేసిన తరువాత ఒకసారి శంతనుడు రాజ్యంలో విహరిస్తూ యమునా నది వద్దకు వచ్చాడు. అయితే ఆ ప్రదేశమంతా అద్భుతమైన సుగంధ పరిమళాలతో నిండి ఉంది. ఈ పరిమళాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని శంతనుడు చుట్టూ చూడగా తన కంటికి యమునా నదిలో పడవ నడుపుతూ ఒడ్డుకు వస్తున్న ఓ యువతి కనిపించింది. ఆవిడే సత్యవతీదేవి. శంతనుడు ఆ యువతి యొక్క అందానికి మరియు ఆమె నుంచి వస్తున్న పరిమళాలను చూసి పరవశించిపోయాడు. వెంటనే ఆ యువతి వద్దకు వెళ్ళి, సుందరి, ఎవరు నీవు? ఇలా ఇక్కడ పడవ ఎందుకు నడుపుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. నేను దాసరాజు పుత్రికనైన సత్యవతీదేవిని, మా తండ్రి గారి ఆజ్ఞ మేరకు పడవ నడుపుతున్నాను అని చెప్పింది. ఆ యువతి యొక్క అద్భుతమైన సౌందర్యానికి మైమర్చిపోయిన శంతనుడు ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. వెంటనే శంతనుడు ఆ యువతి తండ్రి అయిన దాసరాజు దగ్గరకు వెళ్ళి, దాసరాజా, నేను హస్తినాపుర మహారాజుని. యమునా నది తీరంలో పడవ నడుపుతున్న మీ పుత్రికను చూసి నేను తొలిచూపులోనే ప్రేమించాను. మీరు అంగీకరిస్తే మీ కుమార్తెను వివాహం చేసుకుని హస్తినాపురానికి మహారాణిని చేస్తాను అని అన్నాడు. అది విన్న దాసరాజు శంతనుని వైపు చూస్తూ, మహారాజా, మీ అంతటి వారే వచ్చి మా కుమార్తెను వివాహం చేసుకుంటాను అంటే అంతకంటే అదృష్టం మాకేముంటుంది? కానీ నాదొక విన్నపం. మీకు మా పుత్రికకు వివాహం జరిగిన తరువాత ఆమె గర్భాన జన్మించిన పుత్రులకే హస్తినాపుర సింహాసనానికి వారసులుగా అధికారం చేపడతారని నాకు మాట ఇవ్వండి అని అడిగారు. అది విన్న శంతనుడు, హస్తినాపుర సింహాసనానికి వారసుడు నా ప్రథమ కుమారుడు, సద్గుణ సంపన్నుడు అయిన గంగాపుత్రుడు దేవవ్రతుడు. అతనికి తప్ప నేను మరెవ్వరికీ రాజాధికారం ఇవ్వలేను. మీకు మరేదైనా కోరిక ఉంటే చెప్పండి అన్నాడు. అప్పుడు దాసరాజు, నా పుత్రిక సత్యవతి మిమ్మల్ని వివాహం చేసుకుంటే అప్పుడు నా కుమార్తె మీ ప్రథమ పుత్రునికి సవతి తల్లి అవుతుంది. ఆమెకు పుట్టబోయే బిడ్డలు జీవితాంతం యువరాజుకి సేవకులుగా దాస్యం చేస్తూ బతకాలి. నా కూతురికి నేను అటువంటి జీవితాన్ని కల్పించలేను. అది కాకుండా నాకు మరే కోరిక లేదు అని అన్నాడు.
శంతనుడు ఇక దాసరాజు కోరికను మన్నించలేక హస్తినాపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. శంతనుడికి తన కుమారుడి మీద ఉన్న ప్రేమతో దాసరాజు చెప్పిన దానికి నిరాకరించాడు. కానీ సత్యవతీదేవిపై ప్రేమను వదులుకోలేదు. ఆమె గురించే ఆలోచిస్తూ రాజకార్యాలను పట్టించుకోవడం మానేశాడు. ఎవ్వరితోనూ మాట్లాడకుండా తన రాజమందిరంలోనే ఉంటున్నాడు. తండ్రి ముఖంలోని విషాదాన్ని గమనించిన దేవవ్రతుడు మంత్రులను సమావేశపరిచి, మహామంత్రి, కొంతకాలంగా తండ్రిగారి ప్రవర్తనలో ఏదో తెలియని మార్పు వచ్చింది. రాజకార్యాలనే కాకుండా వారి ఆరోగ్యాన్ని కూడా సరిగా పట్టించుకోకుండా, సమయానికి భోజనం కూడా చేయకుండా ఏదో కారణంగా ఆయన తీవ్రమైన బాధను అనుభవిస్తున్నారు. అది ఏమిటో మీకు తెలుసా అని అడిగాడు. దానికి మహామంత్రి దేవవ్రతునితో, యువరాజా, మహారాజు శంతనుల వారు యమునా నది తీరాన ఒక కన్యను చూసి ఇష్టపడ్డారు. ఆమెను వివాహమాడాలని ఆ కన్య తండ్రి అయిన దాసరాజును అడుగగా ఆయన ఈ వివాహానికి ఒక నియమం పెట్టారు అని జరిగిన విషయమంతా చెప్పారు. అది విన్న దేవవ్రతుడు తన తండ్రి బాధకు తానే కారణమని భావించి దాసరాజు వద్దకు వెళ్ళి, నేను శంతనుల రాజు కుమారుణ్ణి అయిన దేవవ్రతుణ్ణి. మా పితృదేవులు మీ కుమార్తె అయిన మాతా సత్యవతీదేవిని ఇష్టపడ్డారు. వారి ఇద్దరికీ వివాహం జరిపించండి అని అడిగాడు. అప్పుడు దాసరాజు, శాంతన మహారాజు మేము చెప్పిన దానికి అంగీకరిస్తే తప్పకుండా ఈ వివాహం జరుగుతుంది అని అన్నాడు. దానికి దేవవ్రతుడు, మీరు అడిగిన కోరిక ఏదో నాకు తెలుసు. మీరు కోరుకున్నట్లుగానే నేను హస్తినాపుర సింహాసనాన్ని ఆశించకుండా మాతా సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకే సింహాసనం దక్కేలా చేస్తాను అని అన్నాడు. అది విన్న దాసరాజు, మీరు మీ తండ్రిగారి మీద ఉన్న ప్రేమతో సింహాసనాన్ని త్యజించారు. కానీ రేపు మీకు పుట్టబోయే బిడ్డలు మీ మీద ఉన్న ప్రేమతో రాజ్యాన్ని ఆశించరని నమ్మకమేముంది అని అన్నాడు. దాసరాజుని సత్యవతిని తన రథంపై ఎక్కించుకుని హస్తినాపురికి తీసుకెళ్ళి అక్కడ రాజ్యసభలో శాంతనుని ముందు నిలబడి రాజ్యసభలోని ప్రముఖులు సామంతరాజుల మధ్యలో రాజ్య ప్రజలందరూ చూస్తుండగా, మా పితృదేవులు మహారాజుల శాంతనుల వారికి దాసరాజు పుత్రిక అయిన మాతా సత్యవతీదేవికి వివాహం జరిపించాలని నిశ్చయించుకున్నాను.
మాతా సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకే ఈ హస్తినాపుర రాజ్యసింహాసనంపై అధికారం ఉంటుంది. నేను ఇప్పటి నుంచి ఈ సింహాసనానికి వారసుడిగా కాకుండా సేవకున్నై పరిరక్షిస్తాను. నేను నా వంశాభివృద్ధిని ఆశించకుండా ఆ జన్మాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్నాను అని పంచభూతాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఈ భీషణ ప్రతిజ్ఞకు దేవతలు ఆకాశం నుంచి పూలవాన కురిపించారు. అప్పటి నుంచి సమస్త విశ్వం గంగాపుత్రుణ్ణి దేవవ్రతుడు అనే పేరుతో కాక భీష్ముడు అనే పేరుతో కీర్తించారు. అప్పుడు శాంతనుల వారు భీష్ముడి వైపు చూస్తూ, పుత్రా, నీ పితృభక్తికి నా మనసంతా ఆనందంతో పులకరించిపోతుంది. నీకు ఇచ్ఛా మృత్యువు వరాన్ని ప్రసాదిస్తున్నాను. ఇక నుంచి నీ అంతట నీవు కోరుకుంటే గాని చావు కూడా నీ దరికి చేరదు అని ఆశీర్వదించాడు. ఆ తరువాత శాంతనుల వారికి సత్యవతీదేవికి అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. వివాహం జరిగిన కొంతకాలానికి సత్యవతీదేవి గర్భాన ఇద్దరు మగబిడ్డలు జన్మించారు. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అని పేర్లు పెట్టారు. అయితే వీళ్ళు చిన్న వయసులో ఉండంగానే శాంతనుల వారు అనారోగ్య కారణంగా మరణించాడు. దానితో రాజభారాన్ని, కుటుంబ బాధ్యతలను తనపై వేసుకున్నాడు భీష్ముడు. తను ఇచ్చిన మాటకు కట్టుబడి శాంతనుడి మరణం తర్వాత కూడా భీష్ముడు సింహాసనాన్ని అధిరోహించలేదు. భీష్ముడు ఎప్పుడూ సత్యవతీదేవిని తన సవతి తల్లిలా చూడలేదు. చిత్రాంగదుడు, విచిత్రవీరులను తన సవతి తల్లి పిల్లలా భావించలేదు. తన తమ్ముళ్లకు తానే తండ్రిలాగా మారి వారిని పెంచి పెద్ద చేశాడు. చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు యుక్త వయసుకు వచ్చిన తరువాత భీష్ముడు వారిద్దరిలో పెద్దవాడు అయిన చిత్రాంగదుడును హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. కానీ చిత్రాంగదుడు అహంకారి. తన పేరే కలిగిన చిత్రాంగదుడు అనే మరొక గాంధర్వరాజుతో ద్వంద్వ యుద్ధం చేసి మరణించాడు. చిత్రాంగదుడు మరణంతో భీష్ముడు సత్యవతీదేవి రెండవ కుమారుడైన విచిత్రవీర్యుణ్ణి హస్తినాపుర యువరాజుగా చేశారు. కానీ విచిత్రవీర్యుడు హస్తినాపుర మహాసామ్రాజ్యాన్ని పరిపాలించేంత సమర్థుడు కాదు. విచిత్రవీర్యుడు సింహాసనం మీద కూర్చున్న రాజ్యకార్యాలు అన్నీ భీష్ముడే చూసుకునేవాడు. భీష్ముని సారథ్యంలో హస్తినాపుర వైభవం అనేక రెట్లు పెరిగింది. భీష్ముడి పేరు ప్రఖ్యాతులు భూమండలమంతా మారుమోగాయి. అయితే కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలు అయిన అంబ, అంబిక, అంబాలికలకు వివాహం జరిపించాలని స్వయంవరం ఏర్పాటు చేశాడు. ఆ ముగ్గురు కన్యలు అత్యంత సౌందర్యరాశులు. వారిని వివాహం చేసుకోవటం కోసం అన్ని రాజ్యాల నుంచి రాజులు, యువరాజులు స్వయంవరానికి వచ్చారు. ఈ విషయం భీష్ముడికి తెలిసి ఆ ముగ్గురు కన్యలను తన తమ్ముడు అయిన విచిత్ర వీరుడికి ఇచ్చి వివాహం చెయ్యాలని నిశ్చయించుకొని తను కూడా ఆ స్వయంవరానికి వెళ్ళాడు. భీష్ముడు కాశీరాజ్యానికి చేరుకుని ఆ స్వయంవర సభలోకి ప్రవేశించి కాశీరాజు కుమార్తెలైన ముగ్గురు కన్యలను తన రథంపై ఎక్కించుకుని స్వయంవరానికి వచ్చిన రాజులందరి వైపు చూస్తూ, ఈ కన్యలను క్షత్రియ వివాహం ప్రకారం హస్తినాపుర రాజు అయిన నా తమ్ముడు విచిత్ర వీరునికిచ్చి వివాహం జరిపించడానికి తీసుకెళ్తున్నాను. మీలో ఎవరికైనా నన్ను ఎదిరించగల సామర్థ్యం ఉంటే నన్ను అడ్డగించవచ్చు అని అన్నాడు. దానితో స్వయంవరానికి వచ్చిన రాజులంతా ఆయుధాలను చేపట్టి భీష్ముడితో యుద్ధానికి సిద్ధమయ్యారు. సమస్త భూమండలంలోని రాజులంతా ఒకవైపు ఉన్నారు. భీష్ముడు ఒక్కడే ఒకవైపు ఉన్నాడు. రాజులందరూ వారి ధనుసులను ఎక్కుపెట్టి ఒక్కసారిగా భీష్ముడిపై బాణాలను సంధించారు. కుప్పలు తెప్పలుగా కొన్ని వేల బాణాలు భీష్ముడి వైపే వస్తున్నాయి. అప్పుడు భీష్ముడు తన ధనుసునికి బాణాన్ని జోడించి నోటితో ఒక మంత్రాన్ని జపించి వింటినారిని గట్టిగా లాగి బాణాన్ని వదిలాడు. భీష్ముడి ధనుసు నుంచి వెలువడిన బాణం రెండుగా మారి భీష్ముడి ముందే రెండు మాయా రంధ్రాలు ఏర్పడ్డాయి. భీష్ముడి మీదకు వేగంగా వస్తున్న ఆ బాణాలు భీష్ముడి ముందు ఉన్న ఒక రంధ్రంలోనికి వెళ్ళి మరొక రంధ్రం ఉన్న బాణాలు వేసిన వారి వైపే వెళ్ళాయి. భీష్ముడు ఇంకొక బాణం ఎక్కుపెట్టి ఆకాశంలోనికి వదిలాడు. ఆ బాణం ఆకాశంలోనికి వెళ్ళగానే అక్కడున్న వాతావరణం మారిపోయింది. ఆ ప్రదేశమంతా కారు మేఘాలు ఆవహించి ఆకాశం నుంచి అగ్నిగుండాలు కురుస్తున్నాయి. భీష్ముడి శౌర్య ప్రతాపాలకు ఆ రాజులంతా వెనక్కి తిరిగి పారిపోతున్నారు. అలా వెనక్కి తిరిగి పారిపోతున్న కొన్ని వేల రథాల మధ్య నుంచి ఒక్క రథం మాత్రం భీష్ముడికి ఎదురుగా వచ్చి ఆగింది. ఆ రథంపై ఉన్నది శాల్వ మహారాజు. ఇంత జరిగిన శాల్వుడు భీష్ముడిని అడ్డగించే ప్రయత్నించడం వెనుక ఒక కారణముంది. కాశీరాజు ముగ్గురు కుమార్తెలు పెద్ద కుమార్తె అయిన అంబా శాల్వుడు ఇదివరకే ప్రేమించుకున్నారు. స్వయంవరంలో అంబ శాల్వుడి మెడలో వరమాల వేసి అతనిని భర్తగా స్వీకరించాలి అని ఎన్నో ఆశలు పెట్టుకుంది. వాళ్ళు అనుకున్నది జరిగే సమయానికి ఎవ్వరూ ఊహించని విధముగా భీష్ముడు అక్కడికి వచ్చి అక్కడ రాజులకు సవాళ్లు విసిరి ఈ కన్యలను తీసుకుని వెళుతున్నాడు.
శాల్వుడు తన రథంపై నిలబడి తన ముందు ఉన్న భీష్ముడితో, గంగాపుత్ర భీష్మ, ఈరోజు నీకు ఈ శాల్వుడి శక్తి ఏమిటో రుచి చూపిస్తాను. నేను వేసే బాణ పరంపరతో నిన్ను మూర్ఛపోయేలా చేస్తాను అని శాల్వుడు తన మాట పూర్తి చేసే లోపే భీష్ముని ధనుసు నుంచి ఒక బాణం వెలువడి శాల్వుడి చేతిలోని ధనుసును విరక్కొట్టింది. శాల్వుడు మరో ధనుసు తీసేలోపు భీష్ముడు శాల్వుడి మీదకు మరొక బాణాన్ని సంధించాడు. ఆ బాణం మూడు బాణాలుగా మారి శాల్వుడి రథానికి, రథంపై ఉన్న జెండాకు, శాల్వుడి కిరీటానికి తగిలి నేల అరుస్తుంది. దానిని శాల్వుడు అవమానంగా భావించి తన కిరీటం వైపు చూసి భీష్ముడి వైపు మరోసారి చూసే లోపే భీష్ముడి నుంచి మరొక బాణం వచ్చి శాల్వుడి రథాన్ని కుప్పకూల్చింది. ఇలా స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ జయించి కాశీరాజు ముగ్గురు కుమార్తెలను తీసుకొని భీష్ముడు హస్తినాపురానికి చేరుకున్నాడు. భీష్ముడు వచ్చేసరికి రాజభవనం ముందు సత్యవతీదేవి హారతి పట్టుకుని నిలబడి ఉంది. సత్యవతీదేవిని చూసిన అంబాదేవి ఒక్కసారిగా ఏడవటం మొదలుపెట్టింది. వెంటనే సత్యవతీదేవి, ఏమైందమ్మా, ఎందుకు కన్నీరు పెడుతున్నావు అని అడగగా, నేను ఇంతకు ముందే మహారాజు శాల్వుణ్ణి ఇష్టపడ్డాను. నా మనసులో ఏముందో తెలుసుకోకుండా మీ పుత్రుడు భీష్ముడు నన్ను ఇలా స్వయంవరం నుంచి తీసుకొచ్చాడు అని చెప్పింది. అది విన్న భీష్ముడు, మీ మనసులో మరొకరు ఉన్నారు అన్న విషయం నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే మిమ్మల్ని ఇలా తీసుకువచ్చేవాడిని కాదు. స్వయంవరానికి సిద్ధపడ్డ స్త్రీ ఇంతకు ముందే మరొకరిని ఇష్టపడి ఉంటుంది అని ఎవరు ఊహిస్తారు? అయినా మీకు ఇష్టం లేకుండా బలవంతంగా మిమ్మల్ని మా తమ్ముడికి ఇచ్చి వివాహం జరిపించలేను. మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం ఆడండి అని చెప్పి శాల్వుడి వద్దకు పంపించాడు. అప్పుడు సత్యవతీదేవి అంబిక అంబాలికల వైపు చూస్తూ, మీకు ఈ వివాహం ఇష్టమేనా అని అడుగగా వాళ్ళు సంతోషంగా అంగీకరించారు. దానితో విచిత్ర వీరునికి అంబిక అంబాలికలను ఇచ్చి వివాహం జరిపించారు. అయితే మరుసటి రోజు ఉదయం ఎవ్వరూ ఊహించని విధముగా అంబాదేవి తిరిగి హస్తినాపుర సభలోకి అడుగుపెట్టింది. తన ముందు వచ్చిన అంబను శాల్వుడు ఎందుకు వచ్చావు అని అడగగా దానికి అంబ శాల్వుడి వైపు చూస్తూ, మన ప్రేమ విషయం భీష్ముడికి చెప్పగా అతను దయతో నన్ను నీ వద్దకు పంపించాడు. ఇక మనకు ఎటువంటి అడ్డంకి లేదు. మనం ఈ క్షణమే వివాహం చేసుకుందాం అని అంది. అప్పుడు శాల్వుడు, భీష్ముడు స్వయంవరానికి వచ్చి రాజులందరినీ జయించి నిన్ను గెలుచుకున్నాడు. ఒక క్షత్రియుడుగా ఒకరు దయతో దానం చేసిన స్త్రీని నేను వివాహం చేసుకోలేను. ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటలకు అంబ మనసు ముక్కలయ్యింది. రాజ్యసభలో అంబ జరిగిన విషయమంతా భీష్ముడికి చెప్పింది. దానికి భీష్ముడు అంబాదేవితో, అమ్మా, స్వయంవరం నుంచి మిమ్మల్ని తీసుకువచ్చినప్పుడే విచిత్ర వీరునితో వివాహానికి ఒప్పుకొని ఉంటే ఈ హస్తినాపురానికి మహారాణి అయ్యుండేవారు. కానీ ఇప్పుడు సమయం మించిపోయింది అని అన్నాడు. అప్పుడు అంబ, గతిలేక ఎవరు దొరికితే వారిని వివాహం చేసుకోవటానికి నేనేమి ఆటబొమ్మను కాను. స్వయంవరంలో రాజులందరినీ ఓడించి నన్ను ప్రేమించిన వాడిని నాకు కాకుండా చేసిన నువ్వే నన్ను వివాహం చేసుకోవాలి అంది. నేను ఆజన్మాంతం బ్రహ్మచర్య వ్రతం పాటిస్తాను అని ప్రతిజ్ఞ చేశాను. నేను మిమ్మల్ని వివాహం చేసుకోలేను అని సమాధానమిచ్చాడు. అప్పుడు అంబ, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఆ ప్రతిజ్ఞను మీరవలసిన సమయం ఆసన్నమైనది అంది. అప్పుడు భీష్ముడు, సూర్యచంద్రులు గతులు తప్పవచ్చునేమో కాని ఈ భీష్ముడు చేసిన ప్రతిజ్ఞను మీరడు అని గర్వంగా పలికాడు. దానితో అంబాదేవికి కోపంగా, నువ్వు ఏ శక్తి సామర్థ్యాలను చూసి మిడిసిపడుతున్నావో ఆ గర్వాన్ని అనగదొక్కుతూ నేను మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి ఆ సభ నుంచి వదిలి వెళ్ళిపోయింది. ఈ సమస్త భూమండలంలో భీష్ముణ్ణి ఎదిరించి అతనికి తగిన బుద్ధి చెప్పగల సమర్థుడు స్వయంగా భీష్ముడి గురువు అయిన పరశురాముడు ఒక్కడే అని నిశ్చయించుకుని అంబాదేవి పరశురాముడి దగ్గరకు బయలుదేరింది. పరశురాముడు ఉంటున్న పర్వతాన్ని చేరుకుని కొంత దూరం ప్రయాణించిన అంబాదేవి కంటికి తన ముందు సగం వరకు భూమిలో పారుకుపోయి ఉన్న ఒక గొడ్డలి కనిపించింది. పరశురాముడు ఉంటున్న పర్వతాన్ని చేరుకుని కొంత దూరం ప్రయాణించిన అంబాదేవి కంటికి తన ముందు సగం వరకు భూమిలోనికి కూరుకుపోయి ఉన్న ఒక గొడ్డలి కనిపించింది. అది చూసిన అంబకు అది పరశురాముడి యొక్క చేతి గొడ్డలియే అని అర్థమయ్యింది. అయితే పరశురాముడు కూడా ఇక్కడే ఎక్కడో దగ్గరలోనే ఉన్నాడు అనుకుని ఆ గొడ్డలిని దాటి ముందుకు అడుగు వేయబోతుంటే ఒక్కసారిగా షాక్ తగిలినట్టు వెనక్కి వచ్చి పడింది. ఏం ప్రయత్నించినా ఎంత ప్రయత్నించినా ఆ గొడ్డలిని దాటి ముందుకు అడుగు వెయ్యలేకపోతుంది. అయితే ఈసారి కనులు మూసుకొని పరశురాముణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆ ప్రార్థనలు అంబాదేవికి 100 అడుగుల దూరంలో గృహలో తపస్సు చేస్తున్న ఓ ముని దివ్య దృష్టికి వినపడ్డాయి. ఎంతో కాలంగా తపస్సులో నిమగ్నమయ్యున్న ఆ ముని కళ్ళు ఈ ప్రార్థనల కారణంగా తెరుచుకున్నాయి. చీకటి గృహలో ఆ ముని యొక్క ఎర్రటి కళ్ళు వేటాడడానికి సిద్ధంగా ఉన్న సింహపు చూపులలా ఉన్నాయి. కనులు మూసుకొని ప్రార్థిస్తున్న అంబాదేవికి మెల్లగా భూమి కంపించడం తెలుస్తోంది. తన కనులు తెరిచి చూడగా తన ముందు భూమిలో కూరుకొని పోయి ఉన్న గొడ్డలి దానంతటా అదే పైకి లేచి అంబ చూస్తుండగానే ముని తపస్సు చేస్తున్న గృహలోకి వెళ్ళింది. అంబాదేవి ఏం జరుగుతుందా అని ఆసక్తిగా ఆ గృహ వైపే చూస్తోంది. అప్పుడు ఆ చీకటి గృహలోంచి చేతి గొడ్డలి పట్టుకొని గంభీరంగా నడుస్తూ ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. అతడే అత్యంత పరాక్రమవంతుడు, మహాశివుడి భక్తుడు, క్షత్రియుల పాలిట యముడు, మహావీరుడు పరశురాముడు. తర్వాత ఏం జరిగిందో మహాభారతం తరువాయి భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.